నంద్యాల జిల్లా డోన్పట్నంలోని పద్నాలుగు సచివాలయ ఉద్యోగులపై బుడగజంగాల కాలనీ వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు తమకు అందడం లేదని, అందుకు కారణం సచివాలయ ఉద్యోగుల నిర్లక్ష్యమే అని వారు ఆరోపిస్తున్నారు. మాకు పథకాలు రావట్లేదు అని సచివాలయానికి వెళ్ళినప్పుడు నిర్లక్ష్య ధోరణితో ఉద్యోగులు సమాధానం చెబుతున్నారని కాలనీ వాసులు వాపోతున్నారు. తెలుగుదేశం పార్టీ సుపరిపాలన మొదటి అడుగులో భాగంగా శుక్రవారం బుడగజంగాల కాలనీ పర్యటించిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ముందు స్థానికులు తమ బాధలను వ్యక్తం చేశారు. అందుకు గాను శనివారం కమిషనర్ ప్రసాద్ గౌడ్ కాలనీని నేరుగా సందర్శించినప్పుడు అక్కడి ప్రజలు సచివాలయ ఉద్యోగుల నిర్లక్ష్యాన్ని ఆయనకు ప్రత్యక్షంగా వివరిస్తూ కమిషనర్ ఎదుటే స్థానికులు సచివాలయ సిబ్బందిని నిలదీశారు. మా సమస్యలను చెబితే ఎందుకు పట్టించుకోవడం లేదు, మా కులం వల్లేనా ఈ తేడా అంటూ వారు బహిరంగంగా ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పథకాలు అందాలన్న ఆదేశాలున్న కార్యాచరణ లోపించిందని వారు పేర్కొన్నారు. అయితే ఇది ఇక్కడితో ఆగలేదు. సచివాలయ సిబ్బంది తమ కాలనీ వైపు రావడం లేదని, వారి సమస్యలు పట్టించుకోవడం లేదని, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం ఇవ్వడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైగా తమ కులపరమైన నేపథ్యం వల్లే తక్కువగా చూస్తున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అధికారులు ఇదంతా చూస్తూ కూడా చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలకు సమయానికి సేవలు అందించాల్సిన సచివాలయ సిబ్బంది తమకు వీలైనప్పుడు మాత్రమే అందుబాటులో ఉండడాన్ని తప్పుపడుతున్నారు. సచివాలయ వ్యవస్థ పట్ల ప్రజల్లో ముసురుకుంటున్న అసంతృప్తిని గుర్తించి పై అధికారులు ఉద్యోగుల పనితీరును పర్యవేక్షిస్తూ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా ప్రజల పట్ల గౌరవంగా వ్యవహరించేలా ఉద్యోగులకు మార్గనిర్దేశం చేయాలన్నది వారి ఆకాంక్ష.
ఏం సార్ సచివాలయంలో సరిగ్గా వర్క్ చేయడం లేదంట జనాలు చెప్తున్నారు. అంటే ఏమంటున్నారు అంటే మేము ఒక కింది స్థాయి వాళ్ళని చెప్పి మమ్మల్ని పట్టించుకోవడం లేదంటున్నారు. అవునా?
చాలా సీపు జంగాలను చూస్తే మాత్రం చాలా సీపు చీపు బ్యాడ్గా చూస్తున్నారు.
తీయనా
వాస్తవంగా అయితే సచివాలయంలో బ్యాడ్గా చూస్తున్నారు.
డోన్ సచివాలయంలో ఆయన సీట్లో కూర్చొని పక్కన చెప్పు.
ఏ జంగాలు కొద్దిగా దూరం అంటున్నారు. వాళ్ళ మనసులో మన మనసులో ఎవరికైనా తేడా ఉంటుంది.
మళ్ళీ ఆయన మేము అది- అది చేయడం లేదంటున్నాడు.
డైరెక్ట్ చెప్తున్నా కదా, మనకి ఎందుకంటే పట్టించుకోరు జంగాలంటే చాలా సీపు.
అరే మన కూడా వచ్చింటాడు.
ఎక్కడి నుంచి అన్న వాళ్ళు తెలివితేటలు తెచ్చుకొని పట్టించుకొని ఒక దారి తెస్తే బేడ బుడ జంగాల గురించి బాగుంటుందని మేము కోరేది.
సచివాలయ మా పేడ బుడగ జంగాలంటే
జంగాలంటేనే చాలా బ్యాడ్గా చూస్తున్నారు. చాలా వీణంగా చూస్తున్నారు మమ్మల్ని అయితే సచివాలయంలో పట్టించుకోకుండా.